Salman Khan దర్శకత్వం వహించిన యాక్షన్ డ్రామా sikandar రెండు వేల ఇరవై ఐదు ఈద్కు ఒకరోజు ముందు మార్చి ముప్పైన థియేటర్లో విడుదలైంది. రష్మిక మందన్న కథానాయికగా నటించిన ఈ చిత్రం రెండు వేల ఇరవై ఐదులో అత్యంత ఆసక్తిగా ఎదురు చూస్తున్న చిత్రాలలో ఒకటి. కానీ అది ప్రేక్షకులను మరియు విమర్శకులను ఆకట్టుకోలేకపోయింది మరియు సల్మాన్ అభిమానులను కూడా తీవ్రంగా నిరాశపరిచింది. మొదటి రెండు రోజుల తర్వాత sikandar బాక్సాఫీస్ కలెక్షన్లో నిరంతర క్షీణతను చూసింది. మొదటి ఆరు రోజుల్లో సల్మాన్ ఖాన్ చిత్రం భారతదేశంలో తొంభై మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల నికర వసూళ్లను సాధించింది. ఎంటర్టైన్మెంట్ ట్రాకింగ్ పోర్టల్ స్నాక్సిల్క్ ముందస్తు అంచనాల ప్రకారం ఈ యాక్షన్ డ్రామా శనివారం దాని ఆదాయానికి మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు జోడించింది. ఏడు రోజుల దేశీయ నికర వసూళ్లను తొంభై ఏడు పాయింట్ యాభై కోట్లకు చేరుకుంది. మొదటి వారంలో వంద కోట్ల మార్కును దాటలేకపోయింది. ప్రపంచవ్యాప్తంగా వసూళ్ల విషయానికి వస్తే స్నాక్సిల్క్ ప్రకారం sikandar చిత్రం మొదటి ఆరు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా నూట యాభై నాలుగు పాయింట్ ముప్పై ఐదు కోట్లు వసూలు చేసింది. అయితే నిర్మాతల ప్రకారం సల్మాన్ ఖాన్ మరియు రష్మిక మందన్న నటించిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద ఆరు రోజుల్లో నూట డెబ్బై ఎనిమిది పాయింట్ పదహారు కోట్ల వసూళ్లను సాధించింది. sikandar కు దర్శకత్వం వహించిన ఏఆర్ మురుగదాస్ గతంలో కత్తి, సర్కార్, స్పైడర్, తుపాకీ మరియు దర్బార్ వంటి ప్రముఖ తమిళ చిత్రాలకు దర్శకత్వం వహించారు. రెండు వేల ఎనిమిదిలో బ్లాక్ బస్టర్ అయిన గజనీతో ఆయన బాలీవుడ్ లోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత మురుగదాస్ రెండు వేల పద్నాలుగులో హాలిడే మరియు రెండు వేల పదహారులో అకీరా అనే మరో రెండు హిందీ చిత్రాలను నిర్మించారు. తొమ్మిది సంవత్సరాల తర్వాత sikandar బాలీవుడ్ లోకి తిరిగి వస్తున్నాడు. సల్మాన్ ఖాన్ మరియు రష్మిక మందన్తో పాటు sikandar చిత్రంలో కాజల్ అగర్వాల్, సత్యరాజ్, శర్మన్ జోషి, ప్రతీక్ స్మితా పటేల్, కిషోర్ మరియు జతిన్ సర్నా కూడా సహాయక పాత్రలో నటిస్తున్నారు. ఈ చిత్రాన్ని సాజిద్ నడియాద్వాలా తన బ్యానర్ నడియాద్వాలా గ్రాండ్సన్ ఎంటర్టైన్మెంట్ పై నిర్మించారు. సల్మాన్ మరియు సాజిద్ చివరిసారిగా కలిసి నటించిన చిత్రం రెండు వేల పద్నాలుగులో వచ్చిన బ్లాక్ బాస్టర్ కిక్.